ప్రేక్షకులందరూ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. జూన్ మాసంలో మిథున్ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
జూన్ మాసం గురుగారు మిథున్ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి పరిహారాలు జాగ్రత్తలు పాటించాలి వీళ్ళు?
ముఖ్యంగా ద్వాదశ రాశుల వారికి ఒక హెచ్చరిక లాంటిది, అంటే వాళ్ళకి ఒక హింట్ అనమాట. ఏంటంటే మిథున రాశి అన్నారు కదా మీరు, ఈ మిథున రాశి వారు ఎక్కడైనా కనిపిస్తే కనుక వాళ్ళని పట్టుకుని కిడ్నాప్ చేసేసేయాలి.
అంత అంత అదృష్టం అంటారా?
ఎందుకంటే ఆ మిథున రాశి వారికి వాళ్ళకి ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి. మిథున రాశి వారికి అట్రాక్షన్ ఎక్కువ, వాళ్ళు అట్రాక్ట్ అవుతారు, అట్రాక్ట్ చేయగలుగుతారు. అలానే మిథున రాశి వారికి ఎమోషన్స్ ఎక్కువ. వారితో ఏదన్నా కొంచెం కోప్పడేలా మాట్లాడారంటే ఖచ్చితంగా ఏడుస్తారు, గదిమైనా ఏడుస్తారు. వాళ్ళకి చాలా ఎమోషన్స్ ఉంటాయి. అలానే ప్రేమాభిమానాలు చాలా ఎక్కువ ఉంటాయి వారికి. అందుకని వారిని ఎవరు ఏమనకూడదు. వారు ఆ చంద్రుడితో పోలుస్తారు, మిథున రాశి వారిని చంద్రుడితో పోలుస్తారు. వారికి ఏంటంటే ఎక్కువగా నీటి ప్రభావితం, నీరు ఎలా ఉంటుంది మనకి చూస్తూ ఉంటే అలలు వస్తూ ఉంటాయి, ఆహ్లాదకరంగా అనిపిస్తాయి. వారిలో ఉన్నటువంటి ఆ మనసు మైండ్ కూడా అలానే ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది, చాలా హ్యాపీనెస్గా ఉంటుంది. ఎవరైనా సరే గదివితే కూడా వాళ్ళు ఓర్చుకోలేరు అనమాట. చాలా ఎమోషనల్ పర్సన్స్. నమ్మదగినటువంటి వ్యక్తులు ఎవరయ్యా అంటే ద్వాదశ రాశులు అందరినీ నమ్మొచ్చు, కానీ మిథున రాశి వారు ఎవరినైనా నమ్మొచ్చు. మిథున రాశి వారు ఉంటే వారు ఎవరినైనా నమ్మొచ్చు, వారు ఎవరినైనా నమ్మొచ్చు. అలా ఉంటుంది మిథున రాశి వారికి. అంటే ఇది స్వతహాగా వారి జన్మస్థ పుట్టినటువంటి ప్రెడిక్షన్. అయితే ఈ జూన్ మాసంలో అంటే అలాంటి లక్షణాలు కలిగినటువంటి మిథున రాశి వారికి ఈ జూన్ మాసంలో జన్మించేటువంటి వారు ఎవరైనా ఉంటే, అంటే వారు మిథున రాశి వారే ఉంటే కనుక వారికి కుజ దోషం అనేది ఏర్పడుతుంది. ఈ మాసంలో ఎవరైనా జన్మిస్తే, బాబైనా పాపైనా జన్మిస్తే వారి వారి నక్షత్రాల ప్రకారం మిథున రాశి అయి ఉంటే కనుక వారికి కుజ దోషం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఆ కుజునికి సంబంధించి పదకొండు, ఇరవై ఒకటి లేదా ముప్పై రోజుల లోపున హోమం కానీ జపం కానీ పారాయణం కానీ చేపిస్తే సరిపోతుంది. కొంతమేర పెళ్ళిళ్ళు అయ్యేదానికి ఇబ్బంది కలగకుండా, జీవితంలో ముందుకు వెళ్ళేదానికి ఇబ్బంది కలగకుండా, విఘ్నాలు కలగకుండా సరిపోతుంది. అందుకని ఆ ఒక పరిహారం అనేది చెప్తాం జరుగుతుంది అన్నమాట. అది చేయించుకుంటే సరిపోతుంది. హోమం కానీ యజ్ఞం కానీ జపం కానీ చేయించుకోవాలి కుజుడికి, ఆ ఎఫెక్ట్ అనేది తగ్గుతుంది. అలానే వీరికి చదువులో ముందు స్థాయి వెళ్ళాలంటే కూడా వీరికి అలాంటి దోషం లేకుండా ఉండేందుకు బాగుంటుంది. ఇకపోతే వీరికి రెండో స్థానంలో కుజుడు, అలానే స్వస్థానంలో రా స్వస్థానంలో వచ్చేసి బుధుడితో కూడినటువంటి గురువు, అలానే వీరికి పన్నెండో స్థానంలో శని భగవానుడు, పదకొండో స్థానంలో శుక్రుడు భగవానుడు, ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఏర్పడుతుంది వీరికి. అయితే పదకొండో స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు ఎవరైతే ఉన్నారో వారి వలన ఇక్కడ భార్య గాని భర్త గాని ఎవరైనా మిథున రాశి వారై ఉంటే కనుక వారి తరపున ఆదాయ వనరులు పెరిగేటువంటి అవకాశం, వారి వలన ఎక్కడో ఎవరో రాసి ఇచ్చినటువంటి వీలునామాలు, ఎప్పుడో వద్దు అనుకున్నటువంటి వదిలేసినటువంటి ఆస్తులు కొని పడేసి అక్కడ రేట్లు లేవు అనుకున్నటువంటి రేట్లు పెరగటం, అక్కడ ధనధాన్యాలు దగ్గర అవ్వటం, ఇంట్లో నిధి నిక్షేపాలు రావటం, ఇవన్నీ కూడా తెలియకుండా వచ్చేటువంటి వనరులు.
అనుకోని అదృష్టం అనుకోవచ్చా ఒక్కసారిగా రావడం ఇదంతా కూడా?
ఆ వెతికే తీగ కాలికి తగులుతూ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. అది మూవీలు చెప్తారు కదా, నేను రాత్రి పేకాడాడని డబ్బులు పోయినాయి, మళ్ళీ ఆడాని డబ్బులు వచ్చేసాయని. వీళ్ళు ఆడకుండానే డబ్బులు వచ్చేస్తాయి. ఎక్కడ ఎవరి అకౌంట్ నుంచి డబ్బులు రావడం, ఇలాంటి జరిగేటువంటి అవకాశాలు వీళ్ళకి అద్భుతం కల్పిస్తున్నాయి. అంటే మిరాకిల్స్, తెలియనటువంటి మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి అనమాట. ఎవరో పోతూ పోతూ ఉంటారు, ఒక సంచి ఇక్కడ పడేసి మీ దగ్గర ఉంచినానా నేను మళ్ళీ వస్తానని చెప్తారు, ఆయన రాడి సంచి ఇక్కడ ఉండిపోద్ది. వీళ్ళు ఏంటంటే ఆ సంచి చూస్తే ఏదో వజ్ర వైడూర్యాలు మణిమాణిక్యాలు ఏవో ఉంటాయి, ఒక్కోసారి బాంబులు కూడా ఉంటాయి, జాగ్రత్త చూసుకోవాలి. గురువు గారు చెప్పారు కదని చెప్పి అన్నిట్లో వజ్ర వైడూర్యాలు ఉండాలని లేదు. అయితే ఇలా ఉన్నటువంటి అదృష్టం ఈ యొక్క రాశి వారికి సొంతం అని చెప్పొచ్చు ఈ మాసం మొత్తం కూడా. అయితే వీరికి దోషాలు కూడా ఉన్నాయి. రెండో స్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి, కుజుడు కేతువుతో ఉన్నాడు కాబట్టి వీళ్ళ ఆలోచన విధానం ఫాస్ట్గా చేస్తారు. ఎప్పుడైనా వీరికి ఏంటంటే ఇప్పుడు ఒక దోశ కానీ ఇడ్లీ కానీ వేయాలి అంటే అవి నానపెట్టాలి, గ్రైండ్ చేయాలి, గ్రైండ్ చేసి పాత్రలోనో పెనం మీద వేయాలి. వీళ్ళకి ఏంటంటే డైరెక్ట్గా దోశ వేస్తే ఎలా ఉంటుంది, ఆలోచన విధానం వీరికి అలా ఉంటుంది అనమాట. అంటే పది సార్లు చేయాల్సినటువంటి పనిని ఒకసారి చేసేస్తే అయిపోతుంది కదా. రోజుకి మూడు సార్లు తినేటువంటి వ్యక్తి అబ్బా ఒకసారి తినేద్దాం, నా వల్ల కావట్లేదు మూడు సార్లు తినేదానికి. ఆలోచన విధానం చికాకు, చిరాకు, తెలియనటువంటి ఆందోళన, టెన్షన్స్, తొందరగా పని అయిపోతే అయిపోతుంది కదా అనేటువంటి విధానం వీరికి ఎక్కువ ఉంటుంది. దీని ద్వారా వీరు నష్టపోతారు. ఎక్కడ చదువుకొని ఎగ్జామ్ రాయాలి, మర్చిపోతారు లేదా నష్టపోతారు. ఒక టూ అండ్ హాఫ్ అవర్ ఎగ్జామ్లో కూర్చోవాలంటే వీరికి ఇబ్బంది. అలానే ఎక్కడైనా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అదే ఆలోచనతో ఉంటే వీరు బయటికి వెళ్ళాలన్న ఆలోచన వెళ్ళలేరు. అందుకని ఫస్ట్ వీరు ఏదన్నా ధ్యానంలో ఒక వీరికి నచ్చినటువంటి ఆరాధన ధ్యానం చేయటం అనేది ఇది ఉత్తమం. దేని ద్వారా అంటే మైండ్ స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఉంటుంది. ఇకపోతే జాబ్ చేసేవారికి జాబ్ వెసులుబాటు అయితే ఉన్నది. అయితే ఇంకొకటి ఉంది, వీళ్ళు మతలపోటు ఉంది. వీరు ఎమోషనల్ పర్సన్ అనుకున్నాం కదా, అక్కడ వీరు ఇక్కడ ఉపయోగిస్తున్నారు చూడండి. ఎట్లా అంటే ఎవరికైనా ఆఫీస్లో ఒక వేకెన్సీ ఉంది, ఇద్దరు ఆప్షన్స్ ఇచ్చారంటే వీరు ఇంకొకరి గురించి ఆలోచించేసి నేను వెళ్తాలేండి,
మరి అంత మంచోళ్ళ గురుగారు?
ఆ నేను చూసుకుంటాలేండి అనగానే ఏమవుద్దంటే అతను పడేటువంటి కష్టం ఇతను పడాల్సి వస్తుంది. అందుకని అలాంటి ఆలోచన చేయకూడదు. అది ఈ మాసంలోనే జరుగుతుంది.
ఓకే,
అందుకని ఎవరైతే రాశి వారు ఉన్నారో అలాంటి ఆలోచన చేయకుండా నెమ్మదిగా కూర్చొని నీకు ఏ ఆఫర్ వస్తే ఆ ఆఫర్ చేయండి. ఉన్న దగ్గర ప్రమోషన్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. పెద్దవాళ్ళందరూ కూడా, పై స్థాయిలో వాళ్ళందరూ కూడా మీ మీద కన్నుంది.
కన్నుందంటే మీకేదో చెడు చేయాలని కాదు, మీకేదో స్థాయికి తీసుకెళ్ళాలి అని చెప్పేసి కన్నుంది కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. నోరు జారకూడదు, నోరు జారేటువంటి తత్వం పెట్టుకోకూడదు.
నిరుద్యోగుల పరిస్థితి ఏంటి గురుగారు?
ఇక ఉద్యోగుల పరిస్థితి అంటే అదే మనం అనుకున్నాం కదా, ఆలోచన విధానం కనుక కొంచెం మార్చుకోగలిగితే, వీళ్ళు స్ట్రెస్ ఆలోచన విధానం ఆ మైండ్ ప్రశాంతంగా పెట్టుకోగలిగితే కనుక వీరికి నిరుద్యోగుల ఉద్యోగం వచ్చేది, విదేశాలకు వెళ్ళేది, అన్ని రకాలుగా కూడా వీరికి అనుకూలంగా సానుకూలంగా కనబడుతూ ఉంది. దూరపు చుట్టాలు కూడా వీరికి కలిసేటువంటి అదృష్టం ఉంది. ఇంకోటి పెళ్లి సంబంధాలు కుదుర్చుకునే అవకాశం కూడా ఉంది.
ఓకే
ఇంకోటి ఇవన్నీ కూడా వీరికి అద్భుతాలే అని చెప్పొచ్చు.
ఓకే
అలానే ఈ రాశి వారు భార్యాభర్తల మధ్యన ఎడబాటు దూరం కూడా కనపడతా ఉంది పెళ్లి అయి ఉంటే కనుక. అది కూడా వీరి యొక్క పోత్ఫలమే. ఆ గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి ఒకసారి వీరు ఏదైనా మాట పడ్డ తప్పు లేదులే, సరే పోన్లే, వాళ్ళే మారతారు, మళ్ళీ మంచిగా అవుతారని చెప్పేసి అని నోరు జారకుండా తలకాయ దించుకొని ఉండడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇంకా వీరికి ఇంకొక అదృష్టం ఉంది. ఈ యొక్క మిథున రాశి వారికి పెళ్లి అయ్యి ఎఫ్ఐఆర్స్ ఏమైనా ఉంటే అది మార్చుకునేందుకు ఈ మాసంలో అనుకూలం కనిపిస్తుంది. భార్య అయినా భర్త అయినా పెళ్లి కాకముందు వదిలేయాలి. పెళ్లి అయిన తర్వాత ఏమైనా చెడు వ్యసనాలు, చెడు అలవాట్లో ఒకటి ఈ ఎఫ్ఐఆర్స్. ఇలాంటి ఎఫ్ఐఆర్స్ ఉండటం వల్ల ఖచ్చితంగా చెడిపోయే తత్వం, ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఆందోళన ఇవన్నీ ఉన్నాయి ఈ రాశి వారికి. ప్రాణ భయం కూడా కనిపిస్తుంది. అందుకని అవి మానేస్తే ఈ మాసం ఒకటే కాదు, పూర్తిగా మానుకోవడానికి ఈ మాసం అనుకూలంగా ఉంది. కాబట్టి అవి గనక వదిలివేయగలిగితే ఖచ్చితంగా వీరు బాగుపడేదానికి ఉంటుంది. మరొకటి ఈ సందర్భంగా నేను చెప్పాలనుకుంటున్నాను, ఈ రాశి వారికి కాదు ద్వాదశ రాశి వారికి కూడా. ఎందుకు అంటే ఒక పెళ్లి సంబంధం కుదిరి పెళ్లి చేసుకుంటే కనుక వారికి స్వర్గలోకంలో నిర్ణయించేది పెళ్లిళ్ళు అని చెప్తారు, కరెక్టే కదా? ఆ స్వర్గలోకంలో నిర్ణయించేటువంటి పెళ్లిళ్ళు కావడం వలన వీరికి అన్ని రకాలుగా సానుకూలంగా ఉండేటువంటి ఆ కంపాటబిలిటీ అని ఉంటుంది. Thirty six by thirty six out of thirty six points తో కంపాటబిలిటీ చూస్తారు. మైత్రి అంటారు, గ్రహ మైత్రి, లగ్న మైత్రి ఇలా ఉంటాయి అనమాట. అవన్నీ కుదిరితేనే భార్యాభర్తలు అన్యోన్యంగా వెళ్తారు. ఇలా ఎఫ్ఐఆర్స్ పెట్టుకున్నారు అనుకోండి, ఆ అన్యోన్యత ఎక్కడ ఉంటది? ఉండదు కదా, ఆందోళనలే ఉంటాయి కదా. అందుకని కలిసి రాకపోవటం వలన వీరు ఆందోళన చెందాల్సి వచ్చింది. పొరుగు, ప్రఖ్యాత, డబ్బు అన్ని కోల్పోయేదానికి ఉంటుంది. కాబట్టి అలాంటి వ్యసనాలు ఏమైనా ఉంటే వదిలేసుకోవడానికి ఈ మాసం అనుకూలంగా ఉంది. ఇది ఈ సందర్భంగా చెప్పాలనుకున్నాను నేను. అయితే ఇవన్నీ కూడా వదిలేసుకుంటే ఖచ్చితంగా ఈ రాశి వారు తీర స్థాయికి కాకుండా పై స్థాయికి వెళ్ళేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. వీరికి ఇంకా కూడా కావాలనుకుంటే కనుక మనం చివరిలో చెప్పేటువంటి పరిహారాలు కూడా చెప్తాం.
గురుగారు, మరి గ్రహస్థితి బట్టి దైవారాధన విషయంలో ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఈ రాశి వారు?
అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు కనుక ఒక రెండు మూడు రకాల పరిహారాలు ఉంటాయి. పరిహారాలు చేసుకుంటే అద్భుతం కలిసి వస్తుంది. దాంట్లో ఒకటి ముఖ్యమైనటువంటి పరిహారం ఏంటంటే కనుక ప్రతిరోజు వీరు పడుకు పనుకుని నిద్రపోయేటువంటి స్థానంలో ఒక చిన్న గ్లాస్, స్టీల్దైనా ఇతరదైనా ఇనపదైనా ఏదో ఒక గ్లాసు, ప్లాస్టిక్ డిస్పోజ్ అయినా పర్లా, ఏదైనా ఒక చిన్న గ్లాస్లో వాటర్, మామూలు వాటర్ పోసేసి ఆవాలు, మనం ఇంట్లో కిచెన్లో వాడుకునేటువంటి ఆవాలు ఒక టీ స్పూను, కళ్ళుప్పు, ప్రాంతీయ భాషలో దొడ్డుప్పు అని కూడా అంటారు, ఆ దొడ్డుప్పు ఒక టీ స్పూను, అలానే మెంతులు, మనం వాడేటువంటి లక్ష్మీ అమ్మవారితో స్వరూపంగా కొలిచినటువంటి మెంతులు ఒక హాఫ్ టీ స్పూను, ఇంగువ పొడైనా బిళ్ళైనా ఒకటి కొంత కొంత ఇంగువ అందులో వేసేసి మనం పనుకున్న తర్వాత అవి కూడా అట్లే ఉంటే దాని మీద మూత అనేది వేయకూడదు. లేచిన తర్వాత, తెల్లవారు లేచిన తర్వాత ఆ మిశ్రమం ఏదైతే గ్లాస్ ఉందో అది మన తల చుట్టూ సెవెన్ టైమ్స్ తిప్పుకొని షింకులో కానీ ఎక్కడైనా బయట కానీ పడివేయాలి ఆ నీళ్లు. దాని ద్వారా రెండో స్థానంలో ఉన్నటువంటి కుజుడు, రెండో స్థానంలో ఉన్నటువంటి కేతువు, అలానే పన్నెండో స్థానంలో ఉన్నటువంటి ఏదైతే శుక్రుడు, స్వస్థానంలో ఉన్నటువంటి రవి, అలానే వీరికి బుధుడు, అలానే వీరికి గురువు, ఈ యొక్క గ్రహాల యొక్క అనుకూలత వీరికి ఖచ్చితంగా వచ్చేసి మంచి స్థానానికి తీసుకెళ్లేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలానే పదో స్థానంలో ఉన్నటువంటి శని భగవాన్ అశుభ దృష్టి కూడా తొలగాలనుకుంటే కనుక ఒక నువ్వులు కూడా ఒక చిటికెడు వేసుకుంటే ఆ ఒక దోషం కూడా తొలగిపోతుంది. ఇది వీరు ఖచ్చితంగా చేయాల్సిన పరిహారం ఈ మాసం మొత్తం కూడా. మరొకటి, వీరు నవగ్రహాలకి అభిషేకం, నవగ్రహాలకి నవధాన్యాల దానం చేయడం వీరికి మంచి జరుగుతుంది. అలానే వీరికి ఏదైనా పుట్ట కానీ, మానసదేవి అమ్మవారు కానీ, సుబ్రహ్మణ్య స్వామి కానీ, నాగపడిగల దగ్గర కానీ, కుమారస్వామి దగ్గర కానీ, అయ్యప్ప స్వామి దగ్గర కానీ పంచామృత అభిషేకం చేయించడం ఉత్తమం. అలానే ఎవరికైనా పేదవాళ్ళకి ఒక ఐదుగురికి నలుగురికైనా సరే అరటిపళ్ళు దానం చేయడం ఉత్తమం. ఈ యొక్క పరిహారాలు వీరు చేసుకుంటే సరిపోతుంది. అలానే వీరికి కలిసి వచ్చేటువంటి రోజు బుధవారం, గురువారం రెండు రోజులు వీరికి అద్భుతం కలిసి వస్తుంది. వీరికి లక్కీ నెంబర్ కలిసి వచ్చేదానికి ఈ మాసం మొత్తం కూడా ఏదైనా తీసుకున్నా, ఏదైనా మాట్లాడాలని చేయాలన్నా లక్కీ నెంబర్ వీరికి కలిసి వచ్చేటువంటి రోజు, ఆ రోజు కూడా వీరు చేసుకునే దానికి ఏంటంటే తొమ్మిది ఏడు రెండు రోజులు వీరికి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. వీరికి కలిసి వచ్చేటువంటి కలర్ ఈ మాసం మొత్తం కూడా వీరికి ఆ పొగ ఊదా కలర్ అంటారు, ఈ కలరు, అలానే ఒక్కసాయి అంటారు, ఈ ఒక్కసాయి కలరు, వైలెట్ కలరు, ఇవన్నీ కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి. వీటితో పాటు గ్రహాలు వీరికి అనుకూలంగా ఉండడానికి మనం నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతోంది. ఆ నెంబర్ కూడా వీరు ప్రతిరోజు పారాయణ రూపంగా చేస్తే మంచి జరుగుతుంది. అందులో ముఖ్యంగా వీరికి three eight four two three five three five two three eight four two three five two ఈ నెంబర్ని వీరు టూ ట్వంటీ టైమ్స్ పారాయణం చేస్తే చాలా మంచి జరుగుతుంది. ఆ పారాయణం చేసేటప్పుడు చేతిలో బత్తాకాయ కానీ ఏదైనా పులుపుగా ఉండేటువంటిది, ఇంకా చాలా ఉంటాయి పులుపు ఉండేటువంటిది, డ్రాగన్ ఫ్రూట్, ఇంకా సంథింగ్ చపోటా లాంటివి, ఇవన్నీ ఏదో ఒకటి తీసుకొని వీరు పారాయణం చేసేసి అది వీరు భుజించినట్లయితే వీరికి మంచి జరుగుతుంది. నిమ్మకాయ కూడా తీసుకోవచ్చు. నిమ్మకాయ తీసుకొని అవి మళ్ళీ నీళ్ళలో పిండేసి తాగొచ్చు. అలా కూడా చేస్తే వీరికి అద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి పరిహారాలు వీరికి ఉన్నాయి. కాబట్టి ఇవి చేసుకుంటే వీరి లైఫ్ కూడా సుసంపన్నంగా సుశోధనంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా తరిచేరకుండా ఉంటే ఎలాంటి గ్రహరీత్య దోషాలు కూడా తొలగిపోయేసి అదృశ్య శాస్త్రుగా అదృష్టవంతులు ఏదంటే అదృష్టం ఈ మాసంలో కనిపిస్తుంది. కాబట్టి ఈ మార చిన్న చిన్న పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు.
జూన్ మాసంలో ఓవరాల్గా మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.